చూసుకోండి ఎంత ఖరీదంగా మారిపోయిందో. వైద్యము వికల్పముతో ఆంధ్రప్రదేశ్లో రెండు సామాజిక వర్గాల రాజకీయ పార్టీల్లో కొంతమంది కుట్ర రాజకీయం స్టార్ట్ అయింది ఆర్డిటి సంస్థాయని. అదేవిధంగా ఈ జిల్లాలో మీకు ఏం పనింది అని చెప్పి అయినా దాన్ని అన్నింటినీ.
అందరికీ జై భీమ్, జై ఫూలే, జై అంబేద్కర్, జై కాన్సీరామ్. ఈరోజు అనంతపురం నగరంలో ఎన్జిఓ నందు బహుజన రాజ్యాధికార జేఏసీ ఆధ్వర్యంలో సేవ్ ఆర్డిటి, ఆర్డిటిని కాపాడుకుందాం, అనంతను రక్షించుకుందాం, ఆకలి ఆవేదన అనేటువంటి సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి బహుజన సంఘాల నాయకులు, ఆల్ ఇండియా బిఎస్పి సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు సి శ్రీరాములు గారు, సీనియర్ నాయకులు ఆనంద్ గారు, ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులు దాసగానిపల్లి పుల్లాయప్ప గారు, అదేవిధంగా చందు నాయక్ గారు, పూజారి నరసింహులు, తర్వాత జైభీం రావు భారత్ పార్టీ గట్టు రామాంజనేయులు గారు, మరి మిగతా మహిళా నాయకురాలందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా పూర్తి చేసినందుకు వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలా, ఆర్డిటిని కాపాడుకోవాలన్నటువంటి ఒక లక్ష్యంతో మా బహుజన రాజ్యాధికార జేఏసీ తరపున ప్రతి గ్రామానికి వెళ్తాం, ప్రతి గడపకు వెళ్తాం, ప్రతి ఇంటి తలుపు కొడతాం, ప్రతి ఒక్క రైతుల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని కలుస్తాం. అక్కడ వాళ్ళ గ్రామాల్లో ఎఫ్సిఆర్ యొక్క ఉద్దేశాన్ని, ఎఫ్సిఆర్ రావడం వల్ల మనం కలిగే ప్రయోజనాల్ని అక్కడ వివరిస్తాం. మరి ఈ కార్యక్రమాన్ని బహుజన రాజ్యాధికార జేఏసీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి వెళ్తామని తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రాక మరి వైద్యపరంగా ఇబ్బంది పడుతుంది, విద్యాపరంగా ఇబ్బందులు పడుతున్నారు, క్రీడాపరంగా ఇబ్బందులు పడుతున్నారు. మరి అనేక రకాలైనటువంటి సంస్థలు ఈరోజు ఆర్డిటి తరఫున నిలిచిపోయేటటువంటి ప్రమాదం ఉంది. మరి ఈరోజు కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక రకాల బడ్జెట్లు కేటాయించుకుంటున్నారు. కానీ మరి ఆర్డిటిసికి కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయలేదు. ఆర్డిటి కష్టాల్లో ఉంది, కన్నీళ్ళలో ఉంది, బాధల్లో ఉంది, ఇబ్బందుల్లో ఉంది. మరి ఆర్డిటికి ఎందుకు బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించలేకపోతుందని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ అనేటువంటి ఒక మంచి కార్యక్రమం చేయడం చాలా మంచి ఉద్దేశమే. మరి ఆరోగ్యశ్రీ అనే దాన్ని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి మాత్రమే మీరు వర్తింపజేశారు. మరి ఆర్డిటికి ఈ ఆరోగ్యశ్రీ నిధులు ఎందుకు మళ్లించలేదని ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థుల ఉన్నత చదువుల కోసం కేటాయిస్తున్నటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ నిధులను ఈ ఆర్డిటికి ఎందుకు కేటాయించలేకపోతున్నారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీలన్నీ మీ వర్గాలవే, ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ మీ వర్గాలవే. మరి ఆ నిధులు వాళ్ళకే వెళుతున్నాయి కానీ పేదల కోసం బేదల కోసం పనిచేస్తున్నటువంటి ఈ ఆర్డిటికి ఎందుకు ఈ నిధులు మళ్లించలేక ఈ ఆర్డిటికి జీవం పోయలేకపోతున్నారని ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ఇప్పటికైనా మీ యొక్క కల్లిబుల్లి మాటలను, ఊకుదంపుడు ఉపన్యాసాలను మానుకోండి. ఆర్డిటికి మోసం చేయొద్దండి. ఆర్డిటికి మోసం చేస్తే ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి మీరు మోసం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, రాయలసీమ వ్యాప్తంగా ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి ఏదో ఒక రకంగా ఈ ఆర్డిటి చేత లబ్ధి పొందిన వాళ్ళే ఉంటారు. అదేవిధంగా మీరు ఆర్డిటికి FCRA రెన్యువల్ కోసం మీరు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి తెప్పించకపోతే మేము ప్రతి గ్రామానికి వెళ్ళి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీకు ఓట్లు వేయనీకోకుండా ఎలక్షన్లు బైకాట్ చేస్తాం. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేయొద్దండి. ఆర్డిటికి FCRA రెన్యువల్ చేస్తేనే మేము ఓటు వేస్తామనేటువంటి ఒక శపథాన్ని, నినాదాన్ని గ్రామాల్లో ప్రతి ఒక్కరిలో తీసుకొని వస్తాం. అదేవిధంగా మా ప్రయాణం కొనసాగుతుంది. మన తొందరలోనే మా బహుజన రాజ్యాధికార జేఏసీ తరఫున ఒక డేట్ను అనౌన్స్ చేస్తాం. ఎక్కడి నుంచి ప్రయాణం మొదలవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేటువంటి కార్యక్రమాన్ని కూడా తొందరలోని ఈ ఉమ్మడి జిల్లా ప్రజలకు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి ఈ ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి అనేక కుల సంఘాలు, ప్రజా సంఘాలు, బహుజన సంఘాలు, రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి ఎవరైతే లబ్ధి పొందింటారో ఆర్డిటి చేత వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమానికి సహకరించి RDT FCRA రెన్యువల్ కోసం ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుదాం, గొంతును ఎత్తుదాం, నినాదాన్ని ఎత్తుదాం. ఈ ఉమ్మడి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి ఈ బీజేపీ గవర్నమెంట్కి కూడా పెద్ద ఎత్తున గళాన్ని వినిపిద్దాం. మన యొక్క ఆకలిని, ఆవేదనని, బాధల్ని ఈ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసి ఆర్డిటికి ఎఫ్సిఆర్ని రెన్యువల్ చేయించుకునేంత వరకు కూడా మనం పోరాటం ముందుకు కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులకు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.